ఏలూరు నగరానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన పడమర వీధి అమ్మవారి జాతర ముడుపు కట్టే కార్యక్రమం ఎంతో వైభవంగా ప్రారంభమైంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమానికి హాజరు కావడంతో ఆ ప్రాంతంలో జాతర వాతావరణం నెలకొంది. ముఖ్య అతిథులుగా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి దంపతులు, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు హాజరయ్యారు. ఏలూరు శాసనసభ్యులు ముడుపు కట్టి తల మీద పెట్టుకుని జాతర మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పడమర వీధి జాతర మహోత్సవాలను చోడె వెంకటరత్నం కమిటీ అధ్యక్షులుగా నిర్వహించారని అభినందించారు. ఆయన వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న బాలు ఆధ్వర్యంలో ఈ సంవత్సరం నిర్వహిస్తుండటం ఎంతో శుభపరిణామం అన్నారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఈ పడమర వీధి జాతర మహోత్సవాలు జరగడం చాలా మంచి పరిణామం. ఎన్నో సంవత్సరాలుగా అమ్మవారి ఆశీస్సులతోనే ఏలూరు నగరం పూర్తి స్థాయిలో అభివృద్ధి సాధించిందని తెలిపారు.
విశిష్ట చరిత్ర కలిగిన 150 ఏళ్ల ఏలూరు పడమర వీధి అమ్మవారి జాతర సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులకు, యావత్ మంది ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి పడమర వీధి జాతర అంటే రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా, ఎందుకంటే మన ఏలూరు నుంచి దేశవ్యాప్తంగా అనేక మంది కూడా అనేక చోట్లకి వెళ్ళారు. ఈ 150 ఏళ్ళు అందరికీ కూడా ఇక్కడ జాతర జరుగుతుంది అంటే అది ఒక పండుగ వాతావరణం. దానికి సంబంధించి 7 సంవత్సరాల తర్వాత ఏదైతే ఈ రోజున ముడుపు పెట్టే కార్యక్రమం మరి జరుగుతుందో, ఈ సందర్భంగా ఏలూరు ప్రజానీకాన్ని అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ విధంగా ఉండబట్టే మన ఏలూరు చరిత్ర ఇవాళకి కూడా ఈ విధంగా మిగిలి ఉందంటే అమ్మవారి గారి చరిత్ర వల్లే. అమ్మవారి.